ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీరు పెట్టుకున్న హెల్త్ గోల్ని ఎంతవరకు రీచ్ అయ్యారు? ట్వంటీ ట్వంటీ సిక్స్లో అది రిపీట్ అవ్వకూడదు అంటే మీకు ఒక మంచి హెల్త్ కోచ్ కావాలి. ఆ కోచ్ ఎలా ఉండాలంటే మీతో ఫ్యాన్సీ డైట్లు చేయించకూడదు, మీతో క్రాష్ డైట్లు చేయించకూడదు, మూడు పూట్ల శుభ్రంగా తింటూ బరువు తగ్గండి అని చెప్పే కోచ్ కావాలి మీకు. హలో అమ్మాయిలు, I'm Devireddy, I'm health coach for women. ఇంటి రుచులతో వెయిట్ అనేది ఎలా తగ్గాలి అనే విషయం మీద నేను ఒక వర్క్షాప్ అయితే కండక్ట్ చేస్తున్నాను. ఇది పక్కా ఫ్రీ వర్క్షాప్ అండి. వర్క్షాప్ ఎప్పుడు అంటే డిసెంబర్ లెవెన్త్. సో ఈ యొక్క ఫ్రీ వర్క్షాప్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే comment diet twenty twenty six, నేను మీకు ఒక ఫ్రీ వెబినార్ లింక్ని పంపించేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, కామెంట్ చేసేయండి.
సింగారి సిన్నదానా నీ ఇంటి దారిలోనా.